ఓం నమో వాగ్దేవి, వాగ్దేవ్యై నమః అన్నమాట. సంస్కృత భాషా గిర్వాగ్వాణీం సరస్వతీం నమామ్యహం. సంస్కృత భాష సుప్రసిద్ధమైనటువంటిది అంటే అన్ని భాషల కల్లా కూడా చాలా గొప్పది. దాన్ని నేర్చుకోవాలని చాలామంది తపన పడుతూ ఉంటారు. నేర్చుకోవడం పెద్ద కష్టమేం కాదు, సులభం అన్నమాట. అందుకనే మనము ఈ సంస్కృత భాషాధ్యయనము అనే శీర్షికతో ఇంతవరకు కొన్ని శబ్దాలు, అజంత పుంలింగాలు, అజంత స్త్రీలింగాలు, అదేవిధంగా కొన్ని సర్వనామ శబ్దాలు చెప్పుకున్నాం. అదేవిధంగా కొన్ని ధాతువులు, క్రియాపదాలు కూడా చెప్పుకున్నాం. ఈ క్రియాపదాలు ధాతువులు ఎలాంటివి అంటే పరస్మైపది ధాతువులు, ఆత్మనేపది ధాతువులు అని రెండు రకాలు. మనం పరస్మైపది ధాతువులు కొన్ని చెప్పుకున్నాం. భవతి, దాని తర్వాత పశ్యతి, గచ్చతి, ఇలాంటివి, ఆ గములు గత భూసత్తాయం అసభువి, ఇలాంటి ధాతువులు ఈ పరస్మైపది రూపాల్లో చెప్పుకున్నాం. ఆత్మనేపది ధాతువులు చెప్పుకోలే ఇంతవరకు. ఆత్మనేపది ధాతువుల్లో ఒకటి ఉంటుంది. అక్కడేముంటుంది? పరస్మైపది ధాతువుల్లో భవతి, భవతః, భవంతి అని ఉంటుంది. వాటి రూపాలు ఏ విధంగా ఉంటాయి? విభక్తి ఇది ఏ విధంగా ఉంటాయంటే, తింగంత రూపాలు ఏ విధంగా ఉంటాయంటే తిప్పు తస్సు జి. భవతి అనేటప్పుడు తిప్పు, భవతః అనేటప్పుడు తస్సు, భవంతి అనేటప్పుడు జి. దాని తర్వాత సిప్పు తస్సు థ, భవసి భవతః భవత. మిప్పు వస్ మస్, భవామి భవావహ భవామహ. ఈ ఆత్మనేపదికి ఆ ప్రత్యయాలు ఏ విధంగా ఉంటాయంటే తింగంత ప్రత్యయాలు త ఆతాం జ, థాస్ ఆథాం ద్వం, ఇట్ వహి మహింగ్ అన్నమాట. ఈ మూడు ఉంటాయి. ఇప్పుడు డులభష్ ప్రాప్తౌ అనే ధాతువు ఆత్మనేపది ధాతువు. దాని లట్లకార రూపాలు ఏ విధంగా ఉంటాయి? లభతే, లభేతే, లభంతే, లభసే, లభేతే, లభద్వే, లభే, లభావహే, లభామహే. దాన్ని భవిష్యతి లుట్టుంటుంది. లప్స్యతి, లప్స్యత, లప్స్యంతి, లప్స్యసి, లప్స్యత, లప్స్యత, లప్స్యామి, లప్స్యావహ, లప్స్యామహ. లోట్లకారం ఉంటుంది.
లభతాం లభేతాం లభంతాం లభస్వ లభేతాం లభధ్వం లభై లభావహై లభామహై ఇదనమాట. దాని తర్వాత ఇది లంగ్ లకారం ఉంటుంది, అంటే గడిచిన కాలాన్ని గురించి చెప్పేది. అలభత అలభేతాం అలభంత అలభతాహ అలభేతాం అలభధ్వం అలభై అలభావహై అలభామహై. ఇది ఈ విధంగా మనకు ఆ రూపాలు ఉంటాయి. ఈ రూపాలతో కూడా మనం సంస్కృతాన్ని నేర్చుకోవచ్చు. ఉదాహరణకి ఏమిటంటే మరి ఒక లతా ఫలం లభతే, లత అనే అమ్మాయి పండును పొందుతూ ఉంది అన్నమాట. ఆ లభ లభస్వ అంటే పొందడం. ఆ విధంగా మనకు రూపాలన్నీ ఉంటాయి. బహు వచ్చినప్పుడు లభంతే, ద్వి వచ్చినప్పుడు లభతాం. ఈ ఈ విధంగా మనం రూపాలు మనం ఆత్మనేపది రూపాలు చెప్పుకోవాలి. ఇవి కూడా మీరు క్రమంగా మీకు ఇవన్నీ ధాతువులు శబ్దాలు నేర్చుకోవాలంటే కొన్ని పుస్తకాలు ఉండాలి. ఎందుకంటే మనకు సంస్కృత పుస్తకాలు బాగా దొరికేటటువంటి కొన్ని చోట్ల, బాగా మనకు ప్రాచీన సాహిత్యం దొరికేటటువంటి చోట ఈ ధాతు రూపాలు, శబ్ద రూపాలు, సమాస కుసుమావళి ఇలాంటి పుస్తకాలు సంస్కృత వ్యాకరణానికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉంటాయి. అదేవిధంగా పంచసంధులు ఉంటాయన్నమాట. సందులు అంటే తెలుగు సందుల్లాగానే ఆ సందులు కూడా ఉంటాయి. అంటే ఇప్పుడు మనకు మనకు తెలుగులో సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, అనాదేశ సంధి, వృద్ధి సంధి ఇలాంటి సంధులు మీరు విన్నారు కదా. అవి మన తెలుగులో ఎట్లొచ్చినాయంటే సంస్కృతం నుంచి వచ్చినాయి. సంస్కృతం మొదటి భాష కాబట్టి అక్కడి నుంచి తెచ్చుకున్నాం. మరి అలాంటి సందులకు సంబంధించినటువంటి సంధి ప్రకరణాలకు ఉన్నటువంటి పుస్తకాలు కూడా దొరుకుతాయి. వాటన్నిటినీ కూడా మీరు సేకరించితే మరి మంచి మంచి సంస్కృత వాక్యాలు కూడా తెలుసుకోవచ్చు. మరి ఈరోజు ఒక నాలుగు సంస్కృత వాక్యాలు చెప్పుకున్నాం, చిన్నవే. ఏది ఈ ఆత్మనేపది కాకుండా మిగతా వాటిల్లోనే. రామః.